శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి తెలియజేస్తున్న కార్యక్రమాల పరంపరలో భాగంగా శోభన్ బాబు పంతొమ్మిది వందల డెబ్భై ఆరు సంవత్సరంలో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించిన పిచ్చిమారాజు, ఇద్దరు ఇద్దరే, ప్రేమ బంధం, రాజు వెడలే, పొగరుబోతు, మొనగాడు, రాజా వంటి ఏడు చిత్రాలతో పాటు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు సంవత్సరంలో విడుదలైన కురుక్షేత్రం, ఈతరం మనిషి, జీవిత నౌక, ఖైదీ కాళిదాసు, గడుసు పిల్లోడు వంటి ఐదు చిత్రాలతో కలిపి మొత్తం పన్నెండు చిత్రాలతో కూర్చిన వివరాలను ఈ పదిహేడవ ఎపిసోడ్లో తెలుసుకుందాం. విబి రాజేంద్ర ప్రసాద్ దర్శకత్వంలో జగపతి స్టాఫ్ ఎంటర్ప్రైజెస్ బ్యానర్పై పిఎస్ రెడ్డి, ఎన్ఎస్ రామ్మూర్తి సమర్పించిన పిచ్చిమారాజు సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఆరు జనవరి తొమ్మిదవ తేదీన విడుదలైంది. సిఐడి ఆఫీసర్గా శోభన్ బాబు ఒక మర్డర్ మిస్టరీ ఛేదించే పనిలో ఆ కేసుతో సంబంధమున్న డాక్టర్ మంజులను పరిచయం చేసుకుంటాడు. ఆ తరువాత తానే ఒక మానసిక రోగిగా నటించి ఆమె వద్ద చికిత్స పొందాలనే నెపంతో ఆమెకు దగ్గరవుతాడు. అనంతరం కథ వివిధ మలుపులు తిరిగి ఆ మర్డర్ మిస్టరీని ఛేదించడంతో కథ సుఖాంతమవుతుంది. ఈ సినిమాలో శోభన్ బాబు, మంజుల ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో రాజబాబు, రావు గోపాలరావు, ధూళిపాళ, అంజలీదేవి, అల్లు రామలింగయ్య, ముక్కామల, సాక్షి రంగారావు మొదలైన వారు నటించారు. ఆచార్య ఆత్రేయ సాహిత్యానికి కెవి మహదేవన్ సంగీతం సమకూర్చగా పి సుశీల, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వీణుల విందుగా ఆలపించారు. జగపతి సంస్థ సిబ్బంది సంక్షేమం కోసం ఈ చిత్రాన్ని నిర్మించడం విశేషం. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో పల్లవి ఇంటర్నేషనల్ బ్యానరుపై ఎస్ వెంకటరత్నం, కె ముఖర్జీ సమర్పించిన ఇద్దరూ ఇద్దరే సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఆరు ఫిబ్రవరి ఆరవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, మంజుల ప్రధాన పాత్రలు పోషించగా మిగిలిన పాత్రల్లో కృష్ణంరాజు, ప్రభాకర్ రెడ్డి, పద్మనాభం, చంద్రకళ, రాజబాబు, త్యాగరాజు మొదలైన వారు నటించారు. ఈ సినిమా కోసం ఆచార్య ఆత్రేయ, ఆరుద్ర, దాశరథి, డాక్టర్ సి నారాయణ రెడ్డి రాసిన గీతాలకు చక్రవర్తి సంగీతం సమకూర్చగా పి సుశీల, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, రామకృష్ణ అద్భుతంగా గానం చేశారు. కె విశ్వనాథ్ దర్శకత్వంలో సత్యచిత్ర బ్యానరుపై సత్యనారాయణ, సూర్యనారాయణ సమర్పించిన ప్రేమ బంధం సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఆరు మార్చ్ పన్నెండవ తేదీన విడుదలైంది.
ఈ చిత్రంలో శోభన్ బాబు, వాణిశ్రీ, జయప్రద ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో సత్యనారాయణ, దేవదాసు, సాక్షి రంగారావు మొదలైన వారు నటించగా రావు గోపాలరావు, గిరిజ, షావుకారు జానకి అతిథి పాత్రల్లో మనకు దర్శనమిస్తారు. శ్రీమతి జయలక్ష్మి కథ ఆధారంగా రూపొందించిన ఈ సినిమాకి గొల్లపూడి మారుతీరావు సంభాషణలను సమకూర్చారు. ఈ సినిమా కోసం వేటూరి సుందరరామ్మూర్తి, డాక్టర్ సి నారాయణ రెడ్డి రచించిన పాటలకు కెవి మహదేవన్ బాణీలు సమకూర్చగా పి సుశీల, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, రామకృష్ణ అద్భుతంగా పాడారు. తాతినేని రామారావు దర్శకత్వంలో శ్రీలక్ష్మి ప్రొడక్షన్స్ బ్యానరుపై అట్లూరి పూర్ణచంద్రరావు సమర్పించిన రాజు వెడలే సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఆరు జూలై ఇరవై తొమ్మిదవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, జయసుధ, జయప్రద ప్రధాన పాత్రలు పోషించగా మిగిలిన పాత్రల్లో మంజుల, సత్యనారాయణ, రాజబాబు, మురళీమోహన్, సాక్షి రంగారావు మొదలైన వారు నటించగా ప్రభాకర్ రెడ్డి, రావు గోపాలరావు అతిథి నటులుగా మనకు దర్శనమిస్తారు. ఆచార్య ఆత్రేయ సాహిత్యానికి కెవి మహదేవన్ స్వరాలు కూర్చగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల, మాధవపెద్ది రమేష్ పాడిన పాటలు వీణుల విందుగా సాగాయి. తాతినేని ప్రకాశ్రావు స్వీయ దర్శకత్వంలో అనిల్ ప్రొడక్షన్స్ బ్యానరుపై నిర్మించిన పొగరుబోతు సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఆరు సెప్టెంబర్ మూడవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, వాణిశ్రీ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో అల్లు రామలింగయ్య, గుమ్మడి సత్యనారాయణ, సూర్యకాంతం, రాజబాబు మొదలైన వారు నటించారు. ఈ సినిమాలో సి నారాయణ రెడ్డి, కొసరాజు, శ్రీశ్రీ సాహిత్యానికి కెవి మహదేవన్ సంగీత దర్శకత్వంలో పి సుశీల, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, రమేష్, రామారావు, వసంత పాడిన పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి. టి కృష్ణ దర్శకత్వంలో విజయలక్ష్మి ఆర్ట్స్ పిక్చర్స్ బ్యానరుపై టి త్రివిక్రమరావు సమర్పించిన మొనగాడు సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఆరు సెప్టెంబర్ ముప్పైవ తేదీన విడుదలైంది. పంతొమ్మిది వందల డెబ్భై ఆరు వేసవిలో ఎండలు మండిపోతున్న సమయంలో ఈ సినిమా షూటింగు జరిగింది. మే ముప్పై ఒకటవ తేదీ నుంచి అన్ని షూటింగులు రద్దు చేసుకోవాలని మొత్తం చిత్ర పరిశ్రమ తీర్మానించింది. దీంతో మొనగాడు చిత్రాన్ని జూలైలో రిలీజ్ చేయాలని నిర్మాత త్రివిక్రమరావు ప్లాన్ చేసుకున్నప్పటికీ సెప్టెంబర్కు వాయిదా వేయవలసి వచ్చింది. శోభన్ బాబు, మంజుల జంటగా నటించిన ఈ చిత్రంలో జయసుధ, రాజబాబు, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య, ప్రభాకర్ రెడ్డి, అంజలీదేవి, కాంతారావు, రోజారమణి మొదలైన వారు నటించగా ప్రముఖ నటులు శ్రీధర్, బాలయ్య అతిథి నటులుగా దర్శనమిచ్చారు. ఈ సినిమా కోసం ఆత్రేయ, డాక్టర్ సి నారాయణ రెడ్డి రాసిన సాహిత్యానికి స్వరబ్రహ్మ కెవి మహదేవన్ సంగీతం సమకూర్చగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల, వాణి జయరాం పాడిన పాటలు బహుళ జనాదరణ పొందాయి.
కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో మారుతి ప్రొడక్షన్స్ బ్యానరుపై ఏ లక్ష్మీకుమార్ సమర్పించిన రాజా సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఆరు డిసెంబర్ పదహారవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయసుధ ముఖ్య పాత్రలు పోషించగా మిగిలిన పాత్రల్లో అంజలీదేవి, రోజారమణి, సత్యనారాయణ, రావు గోపాలరావు, సాక్షి రంగారావు, గిరిబాబు మొదలైన వారు నటించగా అతిథి పాత్రల్లో జగ్గయ్య, కాంతారావు, అల్లు రామలింగయ్య దర్శనమిచ్చారు. ఈ చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ, సి నారాయణ రెడ్డి ఆరుద్ర సాహిత్యానికి చక్రవర్తి బాణీలు అందించగా సుశీల, బాలసుబ్రహ్మణ్యం, వాణి జయరాం పాడిన పాటలు జనాదరణ పొందాయి. మాట చూస్తే మామిడల్లం, మనసు చూస్తే పటిక బెల్లం అనే పాట, గుండెలోన ఒక మాటుంది గొంతు దాటి రానంటోంది అనే పాటతో పాటు కోటి జన్మల ఆనందం శతకోటి జన్మల అనుబంధం అనే పాట బాగా హిట్ అయ్యాయి. ఈ చిత్రానికి సలీం జావేద్ కథనందించగా సత్యానంద్ సంభాషణలను కూర్చారు. హై స్పీడులో వెళుతున్న శోభన్ బాబు సినీ జీవన యానం పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో కొంచెం స్పీడు తగ్గిందని చెప్పవచ్చు. జూలైలో రాజు వెడలే, సెప్టెంబర్లో పొగరుబోతు, డిసెంబర్లో రాజా, ఇలా ఒకదాని వెనుక ఒకటి అనుకున్నంతగా విజయం సాధించకపోవడంతో శోభన్ బాబు కొంచెం కలత చెందారు. అయితే ఆ కలతను ఆయన నియంత్రణలో ఉంచుకున్నారు. ఆయనకు గడ్డుకాలం, కష్టకాలం ఎదుర్కోవడం కొత్త కాకపోయినా శోభన్ బాబు మానసిక స్థైర్యం కొంచెం దెబ్బతింది. గత రెండు మూడేళ్లు స్వర్ణయుగంగా సాగిన కెరీర్లో ఒక్కసారిగా వరుసగా చిత్రాలు విజయం సాధించకపోవడంతో కాస్త ఆందోళనకు గురయ్యారు. అయితే ఆయన అదే ఆలోచనతో బెంగ పెట్టుకోలేదు, ఏమాత్రం కృంగిపోలేదు. కానీ ఎక్కడ తప్పటడుగు పడిందా అని ఆత్మావలోకనం చేసుకున్నారు. అదే పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో కూడా రిపీట్ అయింది. ఈ తరం మనిషి, కురుక్షేత్రం, జీవిత నౌక, గడుసు పిల్లోడు, కాలాంతకుడు ఇలా ఒకదాని తరువాత ఒకటి ముందే విజయవంతం కావని ఊహించినప్పటికీ శోభన్ బాబు ఒప్పుకోక తప్పలేదు. అలా కమలాకర కామేశ్వరరావు దర్శకత్వంలో మాధవి పద్మాలయ కంబైన్స్ బ్యానరుపై జి ఆదిశేషగిరిరావు నిర్వహణలో ఏఎస్ఆర్ ఆంజనేయులు సమర్పించిన కురుక్షేత్రం సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఏడు జనవరి పద్నాలుగవ తేదీన విడుదలైంది. మహాభారత కథలోని సుభద్రా పరిణయం, రాజసూయ యాగం, మాయాజూదం, కౌరవ పాండవ సంగ్రామం, పాండవ విజయం వంటి సన్నివేశాలతో ఈ చిత్రాన్ని సాంకేతికంగా ఎంతో ఉన్నతంగా రూపొందించారు దర్శకులు కమలాకర కామేశ్వరరావు. కురుక్షేత్ర సంగ్రామం సన్నివేశాల చిత్రీకరణ రాజస్థాన్ అంబాలాలో జరిగింది. తెలుగునాట అంతంత మాత్రంగా నడిచిన ఈ సినిమాను హిందీలో డబ్ చేయగా ఉత్తరాదిన విజయ దుందుభి మ్రోగించింది.
సముద్రాల జూనియర్ చిత్రానువాదం చేయగా త్రిపురనేని మహారథి సంభాషణలను కూర్చారు. ఈ చిత్రంలో శ్రీకృష్ణుడుగా శోభన్ బాబు, సుభద్రగా విజయ నిర్మల, అర్జునుడుగా కృష్ణ నటించగా ఇతర పాత్రల్లో కృష్ణంరాజు, బాలయ్య, జమున, సత్యనారాయణ, నాగభూషణం, చంద్రమోహన్, మోహన్ బాబు మొదలైన తెలుగు చలనచిత్ర సీమలోని అతిరథ మహారథులైన నటీనటులు నటించారు. ఈ సినిమా కోసం శ్రీశ్రీ, సముద్రాల, డాక్టర్ సి నారాయణ రెడ్డి, వీటూరి, వేటూరి సుందరరామ్మూర్తి రాసిన పాటలతో పాటు కరుణశ్రీ, సముద్రాల, జాషువా కలం నుంచి జాలువారిన పద్యాలకు ఎస్ రాజేశ్వరరావు స్వరాలను కూర్చగా పి సుశీల, వాణి జయరాం, బాలసుబ్రహ్మణ్యం, రామకృష్ణ, మాధవపెద్ది సత్యం వీణుల విందుగా ఆలపించారు. మ్రోగింది కళ్యాణ వీణ నవమోహన జీవన మధువనిలోన అనే పాట బహుళ ప్రజాదరణ పొందింది. ఎన్టీఆర్, కృష్ణ ఇద్దరు నటించి నిర్మించిన దానవీర శూరకర్ణ, కురుక్షేత్రం వంటి భారీ బడ్జెట్ సినిమాలు రెండు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు జనవరి పద్నాలుగవ తేదీన ఒకే రోజున విడుదల కావడం ఆ రోజుల్లో ఒక సంచలనంగా నిలిచింది. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో పల్లవి ఆర్ట్ పిక్చర్స్ బ్యానరుపై ఎస్ వెంకటరత్నం, కె రవీంద్రనాథ్ సమర్పించిన ఈ తరం మనిషి సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఫిబ్రవరి పదవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, లక్ష్మి ప్రధాన తారాగణంగా నిర్మించిన ఈ చిత్రంలో జయప్రద, గుమ్మడి, రావు గోపాలరావు, పద్మనాభం, రాజబాబు, అల్లు రామలింగయ్య, అంజలీదేవి, నిర్మలా మొదలైన వారు నటించారు. మాదిరెడ్డి సులోచన వ్రాసిన మిస్టర్ సంపత్ ఎంఏ నవల ఆధారంగా ఈ సినిమా తీశారు. ఈ సినిమాలో ఆరుద్ర, ఆత్రేయ రాసిన పాటలకు చక్రవర్తి సంగీతాన్ని అందించగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల అద్భుతంగా పాడారు. కె విశ్వనాథ్ దర్శకత్వంలో డివిఎస్ ప్రొడక్షన్స్ బ్యానరుపై డివిఎస్ రాజు సమర్పించిన జీవిత నౌక సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఏడు మే పదమూడవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబుతో పాటు జయసుధ, జయప్రద, రాజబాబు, శరత్బాబు, త్యాగరాజు, విజయభాను మొదలైన వారు నటించారు. ఈ సినిమా కోసం సి నారాయణ రెడ్డి సాహిత్యానికి కెవి మహాదేవన్ సంగీతాన్ని సమకూర్చగా సుశీల, బాలసుబ్రహ్మణ్యం పాడిన పాటలు ప్రేక్షకులను అలరించాయి. తుమ్మెదా తుమ్మెదా తొందరపడకు తుమ్మెదా అనే పాటతో పాటు వేయి దీపాలు నాలోన వెలిగితే అది ఏ రూపం అనే పాట బాగా హిట్ అయ్యాయి. పి సుబ్రహ్మణ్యం దర్శకత్వంలో వైఎల్ఎన్ పిక్చర్స్ బ్యానరుపై విఎస్ నరసింహారెడ్డి సమర్పించిన ఖైదీ కాళిదాసు సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఏడు సెప్టెంబర్ పదహారవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, దీప జంటగా నటించిన ఈ చిత్రంలో చంద్రమోహన్, మోహన్ బాబు, సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, రోజారమణి మొదలైన వారు నటించారు.
చక్రవర్తి సంగీత దర్శకత్వంలో సుశీల, బాలసుబ్రహ్మణ్యం, జానకి పాడిన ఎవరీ చక్కనివాడు ఎంతకు చిక్కనివాడు అనే పాట బహుళ ప్రజాదరణ పొందింది. కె బాపయ్య దర్శకత్వంలో శ్రీ రామకృష్ణ ఆర్ట్స్ బ్యానరుపై ఎం రామకృష్ణారెడ్డి సమర్పించిన గడుసు పిల్లోడు సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పన్నెండవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జమున, మంజుల మొదలైన వారు నటించారు. ఈ చిత్రానికి భమిడిపాటి రాధాకృష్ణ, అప్పలాచార్య సమకూర్చిన కథకు మోదుకూరి జాన్సన్ మాటలు, ఆచార్య ఆత్రేయ పాటలు రాయగా కెవి మహాదేవన్ సంగీత దర్శకత్వం వహించారు. ఆ విధంగా శోభన్ బాబు తెలుగు చలనచిత్ర సీమలో అడుగుపెట్టిన మొదటి పంతొమ్మిదేళ్లలో మొత్తం నూట ఇరవై ఏడు సినిమాల్లో విభిన్న పాత్రలు పోషించి తిరుగులేని హీరోగా ప్రేక్షకుల ఆదరాభిమానాలను చూరగొన్నారు. కాగా ఇరవైవ ఏడాది అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో శోభన్ బాబు నాయుడు బావ, నిండు మనిషి, మంచి బాబాయ్, కాలాంతకులు, మల్లెపువ్వు, రాధాకృష్ణ, ఎంకి నాయుడు బావ వంటి ఏడు సినిమాల్లో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. మరి ఆ చిత్రాల వివరాలను వచ్చే ఎపిసోడులో తెలుసుకుందాం. నమస్కారం.